ఈ మధ్యకాలంలో ఏవో యంత్రాల ద్వారా శుద్ధి చేసిన మినరల్ వాటర్ను కొని అవి మంచివని లీటరుకు నాలుగు నుంచి ఐదు రూపాయలు పెట్టి కొంటున్నాం. కిన్లే లాంటి పెద్ద వ్యాపార సంస్థలు లీటర్ ఇరవై రూపాయల వరకు అమ్ముతున్నాయి. చాలా కంపెనీల వారు నీళ్ళలో కెమికల్ కలిపి వాటిని మినరల్ వాటర్గా అమ్ముతున్నారు. ఇలాంటి మినరల్ వాటర్ వలన మన శరీరంలో ఎముకలు చుట్టూ ఉండే కాల్షియం కరిగిపోయి ఎముకలు డొల్ల అవుతున్నాయి. దీనివలన మన ఎముకల పటుత్వం కోల్పోయి చిన్న చిన్న సంఘటనకే విరిగిపోతున్నాయి. భారతదేశంలో ఉన్న పూర్వీకులు కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన ఆరోగ్యం కోసం కొన్ని సూత్రాలు చెప్పారు. వానాకాలం నాలుగు నెలలు రాగి పాత్రలో నీళ్ళు, చలికాలం నాలుగు నెలలు ఇత్తడి పాత్రలో నీళ్ళు, ఎండాకాలం నాలుగు నెలలు మట్టి పాత్రలో నీళ్ళు త్రాగడం శ్రేయస్కరమని, అల్యూమినియం ప్లాస్టిక్ పాత్రలు వాడకుండా ఉండడం శ్రేయస్కరమని చెప్పారు. దీని మీద ఒక పరిశోధన కూడా జరిగింది. రోబురీడ్ అనే శాస్త్రవేత్త ప్లాస్టిక్ పాత్రలు, మట్టి పాత్రలు, ఇత్తడి, రాగి పాత్రలో వినో విరోచనకారి అయిన ఒక సూక్ష్మక్రిములను వేశారు. అంటే నాలుగు రకాల పాత్రల్లోని విరోచనాలు అవి ఒక సూక్ష్మక్రిములను వేశారన్నమాట. దీన్ని ఇరవై నాలుగు గంటలు పరిశీలించగా దీన్ని ఇరవై నాలుగు గంటల తర్వాత పరిశీలిస్తే ఇత్తడి రాగి పాత్రలో వేసిన క్రిముల శాతం కొంత తగ్గింది. తిరిగి నలభై ఎనిమిది గంటల తర్వాత పరిశోధిస్తే పరిశీలిస్తే రాగి ఇత్తడి పాత్రలోని క్రిమి తొంభై తొమ్మిది శాతం నశించాయి. అంటే ఆ విరోచనకారి అయిన క్రిములు తొంభై తొమ్మిది శాతం ఈ రాగి ఇత్తడి పాత్రలో వేసిన చనిపోయాయి అన్నమాట. కానీ ప్లాస్టిక్ పాత్రలో వేసిన క్రిములు ఇరవై నాలుగు గంటల తర్వాత రెట్టింపు అయ్యాయి. నలభై ఎనిమిది గంటల తర్వాత మరీ పెరిగిపోయాయి. అంటే ప్లాస్టిక్ పాత్రల్లో ఉన్న వాటర్ ఎంత ప్రమాదకరమో మనకు ఇప్పుడు తెలుస్తుంది. కానీ మనం అయ్యే వాడుతున్నాం. వానాకాలంలో రాగి పాత్రలు వాడట్లేదు, చలికాలంలో ఇత్తడి పాత్రలు వాడట్లేదు, ఎండాకాలంలో మట్టి పాత్రలు వాడట్లేదు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.